ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మాకు పిల్లల కోసం అయితే ఈవినింగ్ స్నాక్కి మొక్కజొన్న కండలు తీసుకొచ్చాను, పచ్చివి. సో అవైతే చిన్న చిన్న పీసెస్కి ఇలా మీడియం సైజ్ కట్ చేసుకొని ఉడకబెట్టి తాలింపు వేయటం చూపిస్తామండి. వర్షం పడుతుంది కదా బయట, రాగానే వేడివేడిగా తింటారనేసి. సో రండి ఒకసారి ఎలా ఉడకబెట్టుకోవాలో చూద్దాం. ఇలా కుక్కర్లో వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఎప్పుడైతే కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని స్టవ్ మీద సో కుక్కర్కి అయితే విజిల్ పెట్టుకుందామండి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, చూపిస్తాను. చూడండి ఉడికినాయి. ఇప్పుడైతే మనం వడవేసుకుందాము. చూడండి మెత్తగా ఉడికాయి. చూడండి మొక్కజొన్న కండలు అయితే ఉడకబెట్టి వడవేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాం, హీట్ ఎక్కిందండి. ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. సో ఈ నెయ్యిని కొంచెం హీట్ ఎక్కనిద్దామండి. హీట్ ఎక్కింది కదా, మనం ఇప్పుడు వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్ లాగా పైన పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాము.
చూపించండి కూడా చూపించు. చిల్లుల్లిపాయలు కూడా వేగినలాగా వేయించుకుందాము. వేగిన తర్వాత మనం మిగతా వేసుకుందాం. కొంచెం వేగనిద్దాము.
చూడండి వెల్లుల్లి అయితే వేగాయి కదా. ఇప్పుడు కొంచెం స్పైసీ కోసం కొంచెం కారం వేసుకుందాము. తర్వాత టమాటో సాసు.
టమోటా సాస్ కూడా వేసుకుందామండి.
సో కొంచెం కలబెడదామండి. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు, ఇంకొంచెం వేసుకుందామండి సాల్టు.
సాల్ట్ వేసుకుందామండి. పైన కారంతో పాటు ఉప్పు కూడా కోటింగ్ అవ్వాలి కదా.
కొంచెం కలబెట్టండి. కొంచెం వాటర్ వేసుకుందామండి.
దీనిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుందామండి.
చాట్ మసాలా పౌడర్ కూడా వేసుకుందామండి. ఒక ప్యాకెట్ తీసుకున్నాం మేము, మీడియం సైజ్ ప్యాకెట్. సో ఇప్పుడు మొత్తం కలిపేసి కొంచెం వేగనిద్దాము. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకున్న మొక్కజొన్న కండలు ఉన్నాయి కదా, వాటిని ఈ సాస్లో అది అలా అప్లై చేస్తారు.
చూడండి, ఇలా అయితే పెట్టేసుకొని ఇప్పుడు దాని మీదకి మొత్తం రెండు సైడ్స్ ఆ మసాలా గ్రేవీ అంతా పట్టేలాగా కోటింగ్ ఇస్తున్నాను. చూడండి, అన్నిటికీ ఈ సాస్ ఇవన్నీ వేసుకున్నాం కదా మనం, ఇంగ్రీడియంట్స్ ఏవైతే అవన్నీ కండలకు బాగా పట్టినాయి. సో అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. కారం, స్పైసీనెస్ అంతా పిల్లలకి స్నాక్ కదా, ఎక్కువ కారం అయినా మళ్ళీ తినలేరు కదా పిల్లలు, అందుకనేసి బాగా మీడియంలో ఉందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం మనం. కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. అత్తయ్య, మిమ్మల్ని కూడా వీడియో తీస్తున్నా, హాయ్ చెప్పండి.
హాయ్.
సో చూడండి, వీటికి ఇప్పుడు మనం ధూప్ స్టిక్స్, అదే పంట్లో పుల్లలు ఉంటాయి కదా, అవి అయితే గుచ్చుకుందాము. ఎలా గుచ్చాలనేది చూపిస్తాను. ధూప్ స్టిక్స్ అయితే గుచ్చుకుంటున్నాము. అన్నీ గుచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకొని చూపిస్తానండి మీకైతే. చూడండి, అన్నీ అయితే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకొని ధూప్ స్టిక్స్ అయితే గుచ్చాం కదా. ఇప్పుడైతే అత్తయ్య టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉన్నాయో.
చూడండి ఎంత చక్కగా బాగున్నాయి.
తినండి. ఎలా ఉన్నాయి?
చాలా బాగుందమ్మా. ఇదైతే టమోటా సాస్, కారం, ఉప్పు, మసాలా అంతా వేసుకున్నాం కదా, చాలా టేస్టీ, వెరైటీగా ఉంది, కొత్తగా ఉంది.
ఈ రెసిపీ మీరు ఎక్కడ చూసి నేర్చుకున్నారు? చెప్పండి.
నేనైతే ఇవైతే మామూలుగా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. విడిగా అయితే మనం ఉడకబెట్టి ఉప్పు వేసుకొని, ఉప్పును కారం అద్దుకొని నిమ్మరసం పిండుకొని తింటాము.
అవును.
ఇవైతే ఇలా వేపాం కదా నెయ్యిలో, సాస్ వేసాము, కారం వేసుకున్నాం, చాలా టేస్టీగా ఉంది. కొత్తిమీర వేసాము, ఆ స్మెల్ చిన్నుల్లిపాయ చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది.
చాలా మీరు కూడా
మీరు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. Thank you friends, bye.